సడన్గా ఫుల్ ఫీవర్, ఎందుకు అర్థం కాలేదు. ఆ ఫీవర్ తర్వాత మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి కోల్డ్ అవ్వడం, హెడేక్ అవ్వడం, దగ్గు, అలాగే కాళ్ళు చేతులు గుంజ గుంజడం, మొత్తం బాడీ పెయిన్స్ ఒక్కొక్కటి పెరుగుతూ ఉంది. అవి గిట్ల ఎందుకు అవుతుందని చెప్పి వెంటనే హాస్పిటల్కి వచ్చినాం. ఏమి ఏమైనా మండినట్టు అనిపిస్తుందా? మండినట్టు అనిపిస్తే చెప్పు, సరేనా? ఈ రెండు సరిపోతాయి ఇంక ఇచ్చుడా.
ఇది యాంటీబయాటిక్ ఇంకోటి కావాలి. మూడు మూడు ఇస్తే నాకు కొంచెం రికవర్ అవుతుంది.
పాప ఏమో ఇంటికన్నా ఉంది, పాపని అమ్మ హ్యాండిల్ చేస్తుంది. ఇక వచ్చి చాలానే సేపు అవుతుంది. ఇక వెళ్తాం అయిపోయినాక. పాప ఏడుతున్నట్టుంది, అమ్మ ఫోన్ చేసింది, అరే మెల్లమెల్ల ఏడుపు స్టార్ట్ చేసిందని. ఇక అక్కడ ఉన్న పాలు అయితే పెట్టమన్నా, చూద్దాం ఆగుతుందా ఆగదా అని. ఎట్లుంది ఇప్పుడు?
చెమటలు కారుతున్నాయి.
చెమటలు కారుతున్నాయా? అంటే తగ్గినట్టే ఇక సెట్ అయినా.
ప్రెగ్నెంట్ ఏంది?
ఒక్కసారి నేను షాక్, ఏంది అమ్మకి ఇంత తొందరగా మళ్ళీ ప్రెగ్నెంటా?
కంగ్రాచులేషన్స్.
నిజంగా చార్మి ఎందుకు ఇట్లా అవుతుందో అర్థమైతే లేదు, దాన్ని అడుగుదాం. మీరు ప్రాంక్ చేయకండి, డైరెక్ట్ డైలీ రొటీన్ చేయండి అని చెప్పి అన్నారు కాబట్టి ఈ వీడియో తీస్తున్నా. చార్మిని వెళ్దాం. చార్మి ఓయ్ ఎటా,
చెప్పు.
అక్కడ వీడియో ఉంది. ప్రాంక్ కాదు, ప్రాంక్ కాదు.
వీడియో ఎందుకు? ఆ,
ఇప్పుడు నీకు అట్లా హాస్పిటల్లో ఎమర్జెన్సీ వచ్చింది, గ్లూకోజ్లు ఎక్కించినాం.
ఆ.
అసలు నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నీకేం కావాలా?
హలీం కావాలి.
హలీం తెప్పిస్తా.
ఆ.
నువ్వు నిన్న నుండి కాదు, మీరు పొద్దున్న నుండి అంటున్నావు కదా, పొద్దున్న నుండి అంటున్నావు, వీలైతలేదు, ఎవరు కొర్రలో కోతలేరు, పోతే వాళ్ళతో తెప్పిస్తా, లేదా నేను రేపు మార్నింగ్ పోయానా నేనన్నా తెస్తా. కానీ నీకేం కావాలా? అసలు నీకేం బాధ ఉంది చెప్పు.
బాధ ఏముంటుంది బేబీ?
బాధ లేకపోతే నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు? నీకు నా వల్ల ఏమైనా ఇబ్బంది, నా ఫ్యామిలీ వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటే నువ్వు నాకు చెప్పు, నేను దానిని సాల్వ్ చేస్తా.
ఏ- ఏమైందని ఇన్నే అంటున్నావు?
ఏమైందంటే ఈ వీడియో కూడా మేము ఎందుకు తీస్తున్నామంటే, హాస్పిటల్లోకి ఇది చార్మికి వామిటింగ్స్ అవుతున్నాయి, అలాగే కళ్ళు తిరుగుతున్నాయి, ఒక్కసారి మన హెడ్ ఏక్, సర్ది, దగ్గు అన్నీ ఒకటేసారి వచ్చేసినాయి.
ఆ, ఒక నిమిషం, లైట్ కనిపిస్తున్నాయా?
వచ్చేసేసరికి
మా కళ్ళు కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి. కానీ
ఉమ్.
ఇట్లా అన్నీ ఒకసారి వచ్చేసరికి వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను, మన మా దవాఖానకే, ఇక్కడనే క్లినిక్కి. ఎందుకంటే మీరు గంత ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ ఏంటంటే చార్మికి బీపీ అక్కడికి పోయినాక తెలిసింది ఏంటంటే బీపీ ఫిఫ్టీ అయింది. వన్ ట్వంటీకి ఫిఫ్టీ ఉంది కదా నీకు, ఫిఫ్టీ అయింది. గంత తక్కువ నేను ఒకసారి సాకు. డాక్టర్ ఏమన్నాడంటే మీరు ఇంకా ఒక ఎప్పుడన్నా ఒకవేళ ఇదే బీపీ పెట్టుకొని ఒక ఎండలా నువ్వు ఫైవ్ మినిట్స్ నిల్చున్నా కానీ తిరిగి కింద పడిపోతావు, అంత నీకు ఉన్నది తక్కువ ఉన్నది, ఎందుకు ఇట్లా అయ్యేటట్టు, ఎందుకు ఇట్లా అయిందని చెప్పి డాక్టర్ అన్నాడు. ఏం తక్కువ చేస్తున్నామే నీకు, నీకేం తక్కువ చేస్తున్నాను చెప్పు.
ఏం లేదు. నేను తింటా నేను తింటూనే ఉన్నా, తింటున్నా కూడా మళ్ళీ బీపీ తక్కువనే ఉంటుంది.
మంది మంది చూస్తే ఏమనుకుంటారు, ఇదే కాదు నీకు ఇది కావాలంటే నేను తెచ్చి పెడతా, ఇది కొని అంటే కొనిస్తా.
ఉమ్.
ఈ జీవుడు వచ్చిన వాళ్ళందరూ మా ఫ్యామిలీ అందరూ ఏంది ఏమై ఏమైంది చార్మి డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది, ఇంకా నువ్వు దొడ్డు అవుతలేవు, ఏమైంది ఏమైంది ఏమైంది,
అందరు ఒకటే మాట, బకాయినో బకాయినో బకాయినో. కానీ నేను తింటున్నా, అన్ని తింటున్నా.
అయినా కానీ ఎందుకు ఇట్లా అవుతుందో నాకు కూడా అర్థమవుతలేదు.
ఉమ్.
నీకు నువ్వు ఎన్న ఎంత తిన్నా ఏమైనా కానీ నీకు ఒక్కటి మైండ్లో ఏమన్నా డిస్టర్బెన్స్ ఉంటే నువ్వు ఎన్ని తిన్నా కానీ కడుపుకు పట్టే.
అట్లా కూడా ఏం
నీకేమైనా డిస్టర్బెన్స్ ఉందా?
లేదు, అట్లా కూడా
నా వల్ల కానీ, మా అమ్మ వల్ల కానీ, మా వదిన వల్ల కానీ, అన్న వల్ల కానీ, తమ్ముని వల్ల కానీ, ఈవెన్ మీ ఫల్ ఫ్యామిలీ తరపున నుండి కూడా ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే చెప్పు, దానికి నేను ఏదో ఒకటి ఆలోచించి చెప్తాను నీకు.
ఏం లేదు. నేనే షాక్ తెలుసా, బీపీ ఎందుకు అంత తక్కువైందని చెప్పి. అంటే ట్రావెల్ చేసినాం కదా మనం, అక్కడ ఇక్కడ బండి రిజిస్ట్రేషన్కి దానికి దీనికి అలా తిరిగినాం కదా, మేబీ దాని గురించి కావచ్చు. ఇంకా మొక్కు కోసం కూడా ఎండలో తిరిగినాం కదా అప్పుడు అంతా.
ఒకసారి మీరు కూడా వినండి, డాక్టర్ ఏమన్నాడో వినండి. మరి ఎందుకు బాబు అట్లా బాగా డౌన్ అయింది బీపీ?
బీపీ డౌన్ కావడానికి కారణాలు ఒకటే ఉండదు, బాడీలో ఫ్లూయిడ్ తగ్గిపోతే, బాడీ లోపల ఆర్గాన్స్లో మనం తీసుకునే తిండికి సరిపోయిన విటమిన్స్ లేకపోతే, టోటల్గా మనకు హెల్త్ బాగాలేనప్పుడు ఫుడ్ అనేది కరెక్ట్ తీసుకోక వాటర్ కరెక్ట్ స్టోరేజ్ లేకపోతే టోటల్గా బాడీ ఉన్న ఫ్లూయిడ్స్ లాస్ అయిపోయినప్పుడు శ్వాసకోశాలకు కరెక్ట్ ఊపిరి అందదు. అప్పుడు ఆ టైంలో బీపీ డౌన్ అయిపోయి ఒక్కొక్కసారి చక్కెర వచ్చి పడిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. అందుకే ఇప్పుడు బీపీ ఇప్పుడు ఎంత వన్ ట్వంటీకి ఫిఫ్టీ ఫార్టీలో ఉంది కాబట్టి ఆ టైంలో సమ్మరు అనే స్ట్రోక్ కూడా రావచ్చు, అలాంటి పొజిషన్ ఉంటుంది.
ఇప్పుడు రాకపోతుండే ఒక గంట రెండు గంటలు ఎండలు ఉన్నా కానీ అయిపోతుండే, కింద పడిపోతుండే కావచ్చు.
కింద పడిపోతారు, కింద పడిపోయి చక్కెర వచ్చి పడిపోయి బయటకు మళ్ళీ రావాలంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకుంటారు ఒక్కోసారి, ఒక్కోసారి టెన్ మినిట్స్ లోపల కూడా రావచ్చు. మళ్ళీ అప్పుడు ఎట్లుంటుందంటే నీళ్లు తాగితే తప్ప మనిషి స్పృహలోకి రాని పరిస్థితికి వస్తారు. అంటే ఓవరాల్ ఫ్లూయిడ్స్ ఇప్పుడు సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఓరల్ ఫ్లూయిడ్స్ ఖచ్చితంగా అవసరం అన్నట్టు.
ఫుడ్ అదంతా ఇక మంచిగా తీసుకోవాలి కదా.
ఫుడ్ కరెక్ట్ తీసుకునే టైంలో ఓరల్ ఫ్లూయిడ్స్ ఏదైనా ఒకటి తీసుకోవాలి. ఓఆర్ఎస్ కానీ, ఉమ్ము నిమ్మకాయ చక్కెర ఇట్లా కలుపుకొని తాగడం కానీ ఏదో ఒకటి చేసి బాడీని మొత్తానికి రిస్టోరేజ్ చేసుకోవాలి. రిస్టోరేజ్ చేసుకోకపోతే
కొద్దిగా కళ్ళు తిరిగి తిరిగినట్టు అనిపించినప్పుడు ఏదో ఒకటి తీసుకోవాలి, ఓఆర్ఎస్ కానీ.
లేకపోతే ప్రాబ్లం ఏమైందంటే ఈ బాడీ మీద వెయిట్ పడుతుంది అన్నట్టు.
చూసిరు కదా ఏమంటుండో, నేను ఒకటే పోయినా జస్ట్ ఏంటంటే కళ్ళు తిరుగుతున్నాయి గిట్లా అంటే ఏమైందేమో అని చెప్పి జస్ట్ ఇంజక్షన్ ఇప్పించుకొని వద్దామని చెప్పి నేను అనుకున్నా. అక్కడ పోయే వరకే బీపీ చెక్ చేసిండు. బీపీ చెక్ చేసిన తర్వాత ఈమెకు బాగా ఎమర్జెన్సీ ఉన్నది.
ఏమైంది నాన్న? ఏమైంది?
ఏం కాదు, దీనికి హాస్పిటల్లో
అయ్యో
హాస్పిటల్లో కొండ పోయినా కదా, డాక్టర్ బీపీ ఫిఫ్టీ ఉందని చెప్పిండు కదా.
ఆ, ఆ.
అయితే ఏమున్నది నీకు బాధ చెప్పు అంటున్నా. అమ్మ వాళ్ళు ఏమైనా బాధ ఉంటే, వదిన వాళ్ళు ఏమైనా బాధ ఉంటే, ఎవరి వల్ల ఏదైనా బాధ ఉంటే చెప్పు అని చెప్పి అడుగుతున్నా.
ఎందుకు లేపుతులు?
ఏం లేదత్తమ్మా.
ప్రెగ్నెంట్ ఏంది?
అయ్యో అయ్యో కాదు
నిజంగానా ప్రెగ్నెంటా?
ఆ,
కాదు, ఏ లేదు లేదు నవ్యక్క.
ఏ నిజం చెప్పు.
ప్రతి ఒక్క సిమ్టమ్స్ ఏంటంటే వాంతింగు, తలకాయ తిరుగుడు, కళ్ళు తిరిగినట్టు అనిపించుడు, కింద పడిపోవుడు, సేమ్ అదే సిమ్టమ్స్. నీ అమ్మ నేను షాక్.
నిజం అదేరా నాన్న, అదే అదే విషయం
నిజంగానే ప్రెగ్నెంటే, కానీ సిమ్టమ్స్ కొన్ని ఏర్పడాయి కదా.
లే లే ప్రెగ్నెంట్ కాదు, అక్కడికి పోయి కూడా బేబీ డౌన్ అయింది అన్నట్టు. బేబీ చూపించినా కదా డాక్టర్ దగ్గర. ఒక్కసారి నేను షాక్, ఏంది అమ్మకి ఇంత తొందరగా మళ్ళీ ప్రెగ్నెంటా అని చెప్పి నేను షాక్లో ఉన్నమాట. కానీ అక్కడికి అయినాక తెలిసింది ఏంటంటే ప్రెగ్నెంట్ కాదని.
కాదు, కరెక్టేనా?
అయ్యో లేదత్తమ్మ.
అవునా కాదా? జానకి సుఖం అర్థనే వస్తుంది మరి.
ఆహా లేదు లేదు
ఆ జాన్ అట్లనే అయింది, సుమన్ భార్య సుఖ అట్లనే. అవి ఆరు నెలల పిల్లగాడు కాగానే వెంటనే పోసు.
లే లేదత్తమ్మ.
కొంతమందికి దగ్గర కానుకుంటది, కొంతమందికి దూరం కానుకుంటది.
అంటే ఇక నిజంగానే అనుకుంటున్నా ప్రెగ్నెంట్ అని.
ఏం ప్రెగ్నెంట్ అయితే నాకు తెలకుండా కాదు.
కంగ్రాచులేషన్స్ నెక్స్ట్
<laughs>
అయ్యో
ప్రెగ్నెంట్ కి.
కాదు ప్రెగ్నెంట్ కాదు, ప్రెగ్నెంట్ కాదు.
లేదు లేదు, కానీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్పు కానీ ఇప్పుడు కాదు.
జర నువ్వు ఇద్దరు నువ్వు కనిపించలేవు.
అయ్యో
ఈ ప్రెగ్నెంట్ అయితే ఇప్పుడు ఏం ప్లాన్ లేదు,
కాదు,
ఆ
ప్లాన్ ఇప్పుడు ఏం లేదు.
ప్రెగ్నెంట్ అయితే ఏమన్నా తీసేస్తాం అన్నట్టు ఏమన్నా ఉంది ఏంది కడుపులో నీకు?
పాప
అయ్యో అస్సలు లేదు అస్సలు లేదు అత్తమ్మ.
ఆ? మరి వాంతులు ఏంది, కళ్ళు తిరిగి కూడా ఏంది? నాకు తెలియకుండా ఏమన్నా పైత్రం చేస్తారు ఏంది మీరు?
అయ్యో
అవును, మొన్న చికెన్ తిన్నప్పుడు అత్తమ్మ వామిటింగ్ అన్నది, వామిటింగ్ చేసుకుంది.
ఆ?
సారన కూడా మాకు చెప్పలేడు. జాను వదిన ప్రెగ్నెంట్ అయినప్పుడు ఒక రెండు నెలల దాకా దాచిండు. అట్నే మేము కూడా దాస్తున్నామని చెప్పి వీళ్ళు అనుకుంటారు, కానీ
అయ్యో అస్సలు
ఆ,
ప్రెగ్నెంట్ కాదు. ఒకవేళ ఇది ప్రెగ్నెంట్ అయినా కానీ నాకు చెప్పకుండా ఉంటే దీనిపైన అవుతుంది.
ఆ, నేను చెప్పకుండా ఉంటానా?
అయినా కానీ ఇప్పుడు ప్లాన్ ఏం లేదు, ప్లాన్ అయితే అస్సలు లేదు.
ప్లాన్ అస్సలు లేదు మాకు.
పాప ఒక వన్ ఇయర్ దాటినాక తర్వాత అప్పుడు కూడా చూస్తామో చూడమో తెలియదు. అదంతా ఇక పైన దేవుడి దయ ఎప్పుడవుతుందో.
నాన్న దేవుడిస్తే ఉంచుకోవాలిరా, అట్లా అనద్దు.
ఆహా ఇప్పుడు ప్లానింగ్ అనేది లేదు అంటున్నా అంతే.
ఆ అయితే అట్లయితే అట్లే గాని ఒకవేళ అనుకోకుండా అయితే మాత్రం ఉంచుకోవాలా.
ఉమ్. ఆ, అనుకోకుండా అయితే
ఆ
అనుకోకుండా అయితే అమ్మో
ఉంచుకో.
ఒకటే పరి పెరిగిపోతారు పిల్లలు,
మేమేమన్నా అన్నామా?
ఆ!
ఆపరేషన్ చేయించుకోవచ్చు, మంచిగా ఉండొచ్చు ఇక.
హ్మ్.
ఆ, ఒకటే దిక్కు పెరుగుతారు.
నేనైతే
ఇప్పుడు నా పిల్లలు ఎట్లా పెరిగిర్రో నీ పిల్లలు సుఖ అట్నే పెరిగిపోతారు. బగ్గ లేట్ అయ్యి సుఖం ఉంచుకుంటూ సుఖ ఇబ్బంది.
ఇప్పుడు ఇది ఇట్లున్నప్పుడు ఇంతకు అంటే ఇంత బక్కగా ఇప్పుడు బీపీ అన్ని అన్ని రకాల తిన్నా కానీ బీపీ డౌట్ డౌన్ అవ్వడు, చీటి మాటికి జ్వరాలు వచ్చుడు ఇట్లా వస్తూ ఉంటే ఈ టైంలో అమ్మ కాదు
ఆ, మొన్న హాస్పిటల్ గుండపోతే యాభై యాభై ఉంది కదా,
ఆ!
బీపీ డౌన్ ఉంది యాభై ఉంది.
యాభై యాభై ఎవరికన్నా ఉంటుందా?
ఈ టైంలో ఇట్లున్న టైంలో మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే దీనికి ఎంత గోస కావాలి?
అందరికి నూట ఇరవై ఉంటుంది.
ఆ పిల్లని చూసుకోడు చూసుకున్నాడు, మళ్ళీ దీనికి దీన్ని చూసుకున్నాడు, ఎంత గోస కావాలి?
ఆ,
అందుకే అవన్నీ ఆలోచించి ఇప్పుడు వద్దు.
టైంకి అస్సలు తినది.
టైంకి తింటలేదమ్మా, నిజంగా టైంకి తింటలేదు.
ఆ,
మొత్తం మొత్తం ఏదో డిస్టర్బెన్స్ ఉన్నట్టు ఆగమామవుడు ఎందుకో అర్థమవుతలేదు.
పాప వల్ల. ఎందుకంటే
అంటే ప్రెగ్నెంట్ టైం ఆ ఫ్యామిలీ ప్రాబ్లం ఏం లేదు.
అదే మీ ఫ్యామిలీ
ప్రెగ్నెంట్ అప్పుడు వేరే ఉంటది. ఇక పాప వచ్చేసరికి కొంచెం టైమింగ్ అటు ఇటు అవుతుంటది కదా! ఫస్ట్ అలా చూసుకున్న తర్వాత అట్లా అట్లా కొంచెం. ఇంకా మనం అటు ఇటు తిరిగినాం, ఎండకు అటు ఇటు తిరగడం వల్ల ఒకేసారి ఎఫెక్ట్ అయిపోయింది.
ఉమ్.
అయినా కానీ మా ఇంటి ఇక్కడ కూరలు బీరలు నచ్చకపోతే ఎన్ని రోజులు నువ్వు గిట్రా నువ్వు కొద్ది కర్ర పడుతున్నావు, గిట్రా నువ్వు కొద్ది కర్ర పడుతున్నావు. మా ఇంటి ఇక్కడ నీకు కూరలు గిట్లా నచ్చకపోతే ఏమన్నామంటే, నీ హైదరాబాద్ సిస్టంలో మీరు వేరే విధంగా వండుకుంటారు, ఇక్కడ మాత్రం మేము వండిన విధంగా మీకు నచ్చకపోతే నీది నువ్వే వండుకో అని చెప్పి నేను కాదు మా అమ్మ కూడా చెప్పింది.
హ్మ్.
నీకు మా కూర నచ్చకపోతే, నువ్వు వంకాయ తినకపోతే, బెండకాయ తినకపోతే నీకేం కూర కావాలో చెప్పు, అది తెచ్చి మేము పెడతాం, నువ్వు వండుకొని తిను అని చెప్పి చెప్పింది. గంతకన్నా మంచి ఇంకెవాళ్ళు చెప్తారు?
చార్మిని వండుకోమంటే ఎట్లాంటివి వండుకుంటుంది? జీరో రైస్ అంట. అలా మిరపకాయలు వేసుకోదు, ఏం వేసుకోదు, కొత్తిమీర అది ఏంటిది కొత్తిమీర ఆకు, ఆవాలు, జీలకర్ర, ఉట్టి అన్నం, ఇంత ఉప్పు.
హ్మ్.
గది వాళ్ళని తింటారా?
అది తింటారమ్మా, అక్కడ వాళ్ళు తింటారు, వాళ్ళకి ఇష్టం కాబట్టి తింటారు.
కానీ అత్తమ్మ తెలియదు అది.
అట్లా తింటే దానికి కూర లేదు, పేరు ఎట్లా పడుతుంది అన్నం? చెప్పు, దొడ్డ ఎట్లా అవుతుంది?
అది ఇప్పుడు కాదు, కొన్ని ఏంటంటే మనకు కొన్ని నచ్చటి వీళ్ళకి నచ్చే, వీళ్ళకి కొన్ని నచ్చటి మనకు నచ్చే, అట్లా మనం
అట్టి అన్నం తిన్నట్టే. ఆ. మరి బలం ఎట్లా ఉంటుందిరా?
నేను పాస్తా తింటా.
వాళ్ళ వాళ్ళకి నచ్చటి మనకు నచ్చే కాబట్టి ఏంటంటే మనం వాళ్ళని అనొద్దు. నేను ఏమంటున్నా అంటే ఇది నచ్చలేదు అది నచ్చలేదు అంటే నేను ఒక్కటే అన్నా, నీకు ఏది నచ్చుతుందో అది మాకు చెప్పు, మేము అది తెచ్చి పెడతాం, లేదా కూరగాయలు గిట్లా తెచ్చి పెడతాం, నువ్వు వండుకొని తిను అని చెప్పి గింత మంచిగా ఎవరైనా ఎప్పటోళ్ళు ఉంటారా?
ఏ తిన్ తింటున్నా బేబీ తింటున్నా. ఇంకా అత్తమ్మ కూడా నచ్చిన కూరలాగానే వం- వండుతున్నాయి. ఇంకా మన పెద్దత్తమ్మ వాళ్ళు కూడా పంపిస్తుంటారు కదా కర్రీస్.
మళ్ళీ ఏంటంటే మా ఫ్యామిలీ అందరు ఇంటి పక్కనే ఉంటారు కదా, మా కూర నచ్చకపోయినా కానీ ఒకవేళ అర్జెంటుగా ఈ నైట్ టైం అయిందనుకో, మా కూర నచ్చకపోతే గినా కూర అయిపోతే గినా మేము పస్తులు అని ఉంటాం కానీ దీనికోసం మాత్రం మా పెద్దమ్మనన్న మా చిన్నమ్మనన్న వాళ్ళొకళ్ళని అడిగి పోయి ఇక మమ్మీ కూర ఉంటే జరా మా చాలా తింటుంది అని చెప్పి పోయి అడుక్కొని వస్తాం. అట్లున్నది.
తిన్ ఎంత తింటున్నా కూడా బీపీ అనేది అంతే ఉంటుంది అత్తమ్మ.
అన్ని కారము ఉప్పు కరెక్ట్ తినాలా, మూడు పొంటలు కరెక్ట్ తినాలా.
నువ్వు కారం ఎక్కువ తింటావు మళ్ళా.
నేను ఇంకా కారం ఇంకా ఎక్కువ తింటా, ప్రెగ్నెన్సీ టైం ఇంకా ఎక్కువ చాలా తిన్నా, అయినా కూడా మళ్ళీ ఎందుకు అవుతుందో తెలుస్తలే.
మళ్ళా ఆ, ఆ.
ఎందుకు అవుతుందో కొంచెం కామెంట్లో చెప్పండి, నాకు తెలియదు.
అన్ని విధాలుగా తింటుంది.
ఎప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి అంటది, ఎప్పుడు ఇట్లా పట్టుకుంటుంది తల.
ఇట్లా ఇట్లా నించుంటా కదా, నాకు తెలియకుండానే బాడీ ఇట్లా ఇట్లా పడిపోతుంది తెలియకుండానే.
మీరు జర కామెంట్ చేయండి. అంటే ఇట్లా అన్ని విధాలుగా తింటుంది, ఏం కావాలో అది తింటుంది, మూడు పూటలు తింటుంది, అన్ని విధాలుగా బరాబరే ఉన్నది, కానీ ఎందుకు ఇట్లా కళ్ళు తిరుగుతున్నాయి? దానికి ఏదైనా మీకు రీజన్ తెలిసి ఉంటే మాకు కామెంట్ చేయండి, సరేనా? దాన్ని బట్టి అన్నా మేము పాటిస్తాం. అబ్బా ఇట్లా కళ్ళు తిరుగుడు ఊక ఇట్లయితే నిజంగా నాకైనా బాధ అనిపిస్తుంది. ఒక్కసారికి రెండు సార్లకైతే ఏదో అనుకోకుండా వచ్చిందిలే అని చెప్పి అనుకుంటాం, కానీ రెండు మూడు సార్లు అయ్యేసరికి, రెండు మూడు సార్ల కంటే ఎక్కువ అయ్యేసరికి బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పి టెన్షన్ కూడా ఉంటుంది. ఆ టెన్షన్ జర మీకు ఎవరైనా తెలిసి ఉంటే, ఏమైనా తెలిసి ఉంటే చెప్పండి. ఆ టెన్షన్ జర పోగొట్టండి ప్లీజ్.
మరి చార్మియే టెన్షన్ తీసుకుంటలేదు, నీకు ఇంతగానో బాధ ఎందుకు అవుతుందిరా?
బాధ కాదమ్మా, ఇప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే అక్కడ నుండి ఇక్కడికి వచ్చింది, అక్కడ ఉన్నప్పుడు మంచిగా ఉందో ఎట్లుందో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇట్లా కళ్ళు తిరుగుతున్నా అట్లా ఇట్లా అని చెప్పి అంటుంది.
ఆ? ఆ. ఆ. ఉమ్.
అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా, ఇక్కడ ఏమైనా టార్చర్ అవుతుందా నా వల్ల కానీ నా ఫ్యామిలీ
ఉమ్. ఉమ్.
అట్లేం లేదు,
వల్ల కానీ ఏమైనా టార్చర్ అవుతుందా, లేదా వీళ్ళ తరపు నుండి ఏమన్నా అవుతుందా అని చెప్పి అట్లా ఒక ఉంటుంది అన్నట్టు టెన్షన్.
మా డాడీ పంపించి
ఉమ్. ఇగో వాళ్ళ ఇంటి కంచెలు ఎక్కువ తొక్కులు తెచ్చుకుంటది, ఇవి ఎక్కువ తింటది. ఇగో వాళ్ళ డాడీ చేస్తాడు సూపరు, ఇవి తీసుకొస్త తీసుకొచ్చుకుని ఎక్కువ ఇదే తింటది, కూరగాయలు ఎక్కువ తినదు.
అట్లా కూడా చెప్పినా కానీ ఆ కూరగాయలు అనుకుంటలేదు, ఏమనుకుంటలేదు. ఏమన్నా అంటే దీనికి ఏంటంటే పచ్చడి పిచ్చి అంటే ఎక్కువ అంటే ఎక్కువ, ఏ పచ్చడి అయినా కానీ పచ్చడి పిచ్చి, పచ్చడి పిచ్చి
పచ్చడి పిచ్చా, పచ్చడి
నువ్వేమనుకుంటున్నావు?
అలా కడిగేది
పచ్చడి పచ్చడి అంటే పచ్చడి ఆకుకూర,
పచ్చడి, ఏ సారీ పచ్చడి కాదు పచ్చడి,
తొక్కు
పచ్చడి.
పచ్చడి పిచ్చి ఎక్కువ. ఆ పిచ్చి వల్ల నువ్వు ఎన్ని కూరలు అండు, ఎంత మంచి కూరలైనా అండు, దాని పక్కన కారం ఉందనుకో ఆ కారం వేసుకొని తింటది.
కారం అంటే పచ్చడి అను, కారం అంటే కారం అనుకుంటారు.
నేను అట్లా సుఖ అంటా, నీకు ఇష్టమైన
తొక్కు తొక్కు
తొక్కు అర్రే అంతే మా
నాని
మనము కా పచ్చడిని పచ్చడి అంటాం కదా, ఇక్కడేమో కారం అంటారు.
బా
కారం
ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది, అక్కడిక్కడ డిఫరెన్స్ ఉంటుంది, ఉండదా? ఉంటుంది కదా.
ఎక్కడ ఆ వాయిస్ ఎక్కడ ఉండేది అక్కడ ఉంటది అంతే.
పచ్చడి సుఖ అంటారు, అంటే దానికి పేర్లు ఉంటాయి అన్నట్టు.
ఆ కార టమాటా కారం అంటే టమాటా కారమా, టమాటా కారం ఏందనుకుంటున్నా.
దేన్ని ఇప్పుడు మామిడికాయ కారం అంటారు, వక్క కారం అంటారు, ఆ నిమ్మకాయ తొక్కు అంటారు, ఇట్లా పేర్లు పెడతారు అన్నట్టు.
అవి తొక్కు మామిడికాయ పచ్చడి. ఆ
ఇక
తొక్కు తొక్కు అంటారు, కారం అంటారు, పచ్చడి అంటారు, ఇంకేమైనా అంటారా?
ఓ మస్తు తిర్లు అంటారు.
ఇక ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క తీరు అంటారు.
అట్లా సుఖ అంటున్నా, నీకు ఏది ఇష్టం ఉంటే అది వండుకో, మరి అది నేను తెచ్చి పెడతా వండుకో, లేకపోతే నేను వండుతా అంటున్నా. ఏ లేదత్తమ్మా లేదు, తింటా, ఇది తింటా అది తింటా అంటే తినది, ఎక్క తొక్కేసుకుని తింటది.
తినని ఇష్టమున్న తినని, కానీ ఏంటంటే ఎన్ని తిన్నా కానీ టెన్షన్ అనేది మైండ్లో డిస్టర్బెన్స్ అనేది ఉండదు.
కరెక్ట్ ఉండాల.
అట్లా ఉంటే కదా ఎన్ని తిన్నా కానీ లాభం లేదు. నువ్వు ఎన్ని తిన్నా కానీ నీ ఒంటికి పట్టది, నీ బాడీకి పట్టది, నీ బోన్స్కి పట్టది. వట్టి నువ్వు ఎన్ని తిన్నా కానీ ఇట్నే హాస్పిటల్ హాస్పిటల్లో తిరుగుకుంటూ ఉంటావు.
ఇప్పుడు నవ్య అయ్యుడు నవ్వి అన్ని తింటుంది.
మీరు ఇంకొకటి అనొచ్చు, ఆగమ్మా, మీరు ఇంకొకటి అనొచ్చు, బ్రో మరి డౌన్ అయింది అంటున్నావు, ఫిఫ్టీ అయింది అంటున్నావు బీపీ, అలాంటప్పుడు నువ్వు కొద్దిగా పెద్ద హాస్పిటల్ కొండవచ్చు కదా, ఈ మన ఏమంటారు దీన్ని,
వారం
ఆర్ఎంపీ.
అదే ఆర్ఎంపీ క్లినిక్ ఎందుకు కొండపోయినావు,
మా దగ్గర భూమేశ్వర్ సార్ ఉన్నాడు.
ఆర్ఎంపీ క్లినిక్ ఎందుకు కొండపోయినా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ కూడా మస్తు మంచిగా చూస్తాడు, ఎంత పెద్ద క్రిటికల్ అయినా కానీ ఓన్లీ కుట్లు కుట్లైనా కూడా వేస్తారు, కానీ ఇంకా పెద్ద ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అయితే చూడడేమో కానీ గిసుంటి అయితే మస్తు పట్టించుకుంటాడు. మీరు కూడా చూడొచ్చు, మీరు కూడా చూడొచ్చు, గంత బీపీ డౌన్ ఉన్నా కానీ గంత సిచ్యువేషన్ ఉన్నా కానీ పోయి మూడు గ్లూకోజ్లు ఎక్కించిన తర్వాత బాడీ అంతా చెమటలు వచ్చేసినాయి, చల్లగా అయిపోయింది, మొత్తం తగ్గిపోయింది.
వన్ డే నాకు జర క్లియర్ అయిపోయింది నాకు.
నాకు గ్లూకోజ్లు పెట్టకన్నా ముందు ఎట్లుండేనో గ్లూకో గ్లూకోజ్లు పెట్టినాక తర్వాత మస్తు అంటే మస్తు బెటర్ అనిపించింది, మస్తు బెటర్
వెంటనే చేంజ్ ఏర్పడ్డది, మంచిగా అయింది
మొఖం ఉబ్బింది
అనిపించింది.
ఒక్క గంట లోపట్లనే.
మంచిగా.
అందుకే మేము ఏదైనా కానీ ఇక్కడికి పోయి ఇక్కడ ఒకవేళ కాదంటే వేరెక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం అన్నట్టు. మీరు కొద్దిమంది అనుకుంటారు ఏంటంటే ఎందుకు గా క్లినిక్ ఎందుకు వేయరా, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అక్కడికి పోవచ్చు కదా అని చెప్పి, ఇక్కడ మంచిగా చూస్తారు కాబట్టి కాబట్టి ఈయన దగ్గరకు పోయి చూపించుకున్నాం.
ఇక్కడ వట్ట అంటేనే అక్కడికి పోవుడు.
ఓకేనా? ఇక మా అయితే గివి మీరు అన్నారు కదా ప్రాంక్ చేయకండి, అన్ని చేయకండి, మీ డైలీ డైలీ రొటీన్స్ చూపెట్టండి, మీకు డైలీ ఏమవుతుందో చూపెట్ట చూపెట్టండి, మీ ఆనందాలు మీ బాధలు మీ కష్టాలు ప్రతి ఒక్కరు మాతో షేర్ చేసుకోండి అని చెప్పి చెప్పారు కాబట్టి ఈ వీడియో తీయాల్సి వచ్చింది, తీస్తున్నాం. ఇలాగే ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాం. జర ఈ వీడియోలను కూడా లైక్ చేసి జర షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all. Bye.
Bye.